అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. Jaganmohan Reddy ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాజేష్ అనేవాడిని అసెంబ్లీకి రానివ్వకూడదు అని ఏవో చాలా పెద్ద పెద్ద ప్లాన్లు వేసాడండి. దాదాపు ఒక 15-20 మంది బడా బడా డాన్ల్ని నియమించాడు అక్కడ. రకరకాల వార్తలు, రకరకాల విష ప్రచారాలు, రకరకాల మార్ఫింగ్ వీడియోలు, కొన్ని తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడు ఆ నియోజకవర్గంలో. ఏం చేస్తున్నాడో అక్కడ ఉన్న అన్నదమ్ములందరూ కూడా క్లియర్గా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒక వీడియో ఒకటి, ఇగో నేను ఈ డ్రెస్లో ఉంటానండి. నేను మొన్నే చెప్పాను, ఇది ఎల్లో షర్ట్లో ఉండి అప్పుడు నేను జనసేన వారిని తిట్టాను. మీరు ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాల్సింది, టీడీపీ జనసేన వాళ్ళు కాదు కానీ వైసీపీ వాళ్ళు గమనించండి ఒకసారి. వైసీపీలో ఉన్న అన్నదమ్ములకి చెప్తున్నాను నేను. ఈ రోజున మీరు జనసేనో లేకపోతే టీడీపీనో అందులో ఉన్న నాయకులను తిడుతున్నారు. తిట్టడానికి కారణం ఎవరు? పైనుంచి చెప్తారు, వాళ్ళు ఎలా చేశారు, అలా అన్యాయం చేస్తున్నారు, మీరు తిట్టండి, మీరు వాళ్ళ మీద పోస్టులు పెట్టండి అని చెప్తారు. మీరేమో పెడుతున్నారు. రేపు పొద్దుట ఇప్పుడు మీరు పెట్టిన పోస్టుల్ని ఉపయోగించుకుని మిమ్మల్ని నాశనం చేయడానికి జైలుకి పంపించడానికి ఇదే వైసీపీ ఆలోచించి కుట్ర పన్నుతుంది అంటానికి నేనే ఉదాహరణ. ఎందుకంటే ఆ రోజు ఇది ఎప్పుడంటే 2019 ఎలక్షన్కి ముందు అబ్బాయి పవన్ కళ్యాణ్ అంటే దళితులకు వ్యతిరేకి, క్రైస్తవులకు వ్యతిరేకి అని నమ్మించారు మమ్మల్ని. బాగా బాగా నమ్మించి వాళ్ళ మీద వీడియో మాట్లాడాడంటే నేను వీడియో మాట్లాడుతున్నాను, జనసేన పార్టీని మనం ఇలా చేయాలి అలా చేయాలని ఏదో అప్పుడు మరి వాళ్ళు ఇచ్చిన ఫీడింగ్, వాళ్ళు చెప్పిన పనే నేను చేశాను ఆ రోజున. చేస్తే ఈలోపు నేను మాట్లాడుతుండగా ఇక ఒక సోదరుడు ప్రదీప్ నాయుడు అనే సోదరుడు జనసేన పార్టీ, అప్పుడు ఆయన ప్రొఫైల్లో జనసేన పార్టీకి సంబంధించి ఉండేది. అతను ఏం పెట్టాడు చూడండి, నీ జాతి 100 రూపాయలు ఇస్తే పక్కలో పడుకుంటారు. ఎప్పుడైతే నేను ఈ మాట చూశానో, నేను అప్పటికి జనసేన మీద మాట్లాడుతున్నప్పుడు, జనసేనను విమర్శిస్తున్నప్పుడు ఇవి కామెంట్ జనసేన నుంచి వచ్చిందనుకుని ఇమీడియట్గా నేను కూడా బరస్ట్ అయిపోయాను. నేను కూడా తిట్టాను, నా జాతి ఆడపిల్లల్ని ఇంత దారుణంగా అవమానిస్తారా మీరు, అసలు మీ జెండాలు ఎలా ఎగురుతాయో చూస్తాను నేను దళిత కాలనీలని తిట్టడం వాస్తవమే. కానీ నేను తిట్టిన దానికి 100 సార్లు క్షమాపణ చెప్పాను ఇప్పటికీ ప్రతి జన సైనికుడికి. పవన్ కళ్యాణ్ గారికి అయితే కొన్ని లక్షల సార్లు మనసులో నేను ఆయన క్షమాపణ చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తూనే ఉన్నాను. అయితే ఈ పెట్టింది ఈడు వైసీపీ వాడు. ఈ తప్పుడు ప్రొఫైల్ పెట్టుకుని ఆడు ఇలా పెట్టి దళితుల్ని ఆ రోజున జనసేన మీద రెచ్చగొట్టారు ఈ నా సైకోగాళ్ళు. అయితే అలా రెచ్చగొట్టి మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, మాతోటి జనసేన తిట్టించారు, జనసేన వాళ్ళ పేరుతో మమ్మల్ని తిట్టించారు. ఇప్పుడు అదే వీడియోని తీసుకెళ్ళి మిమ్మల్ని తిట్టాడు రాజేష్. తిట్టించిన వాళ్ళు ఎవర్రా? తిట్టించడానికి వాళ్ళ మీద మాకు ద్వేషం నింపిన పనికి మాలిన పోరంబోకులు ఎవర్రా? వైసీపీ వాళ్ళు కదా. మళ్ళీ ఇలాంటి ప్రచారం నా మీద చేస్తున్నారంటే రేపు పొద్దున్న ఇప్పుడు వైసీపీని నమ్ముకున్న వాళ్ళ మీద జరగదా? ఒక్కసారి అది ఆలోచించుకోండి. వాళ్ళు వాడుకున్నంతసేపు వాడుకుని ఇదే కారణంతో మనల్ని జైల్లో పెట్టించడానికి, మన మీద దాడులు చేయించడానికి, ఎదుటోళ్ళని మన మీద కుసుకోల్పడానికి కూడా అదే వాడుకుంటారు. వైసీపీ అంటే అంత డేంజరస్.
ఇంకోటి చూడండి, అదే వీడియోలో జై జనసేన బాలాజీ అకౌంట్ అటండి ఇది. ఒరే కులం తక్కువ లా కొడక అని పెట్టాడు. వాస్తవానికి ఇది కూడా వైసీపీ వాడిదే. ఎందుకంటే ఈ ప్రొఫైల్ చూశాను నేను, ఇక్కడ ఓపెన్ చేశారా, ఇగో జై జనసేన బాలాజీ అని పెట్టుకున్నాడు. కానీ ఇది ఎప్పుడంటే 2020తో ఆపేశారు ఇది. మరి నిజంగా జనసేన జన సైనికుడిది అయితే 2020తో ఆగడు కదా, ఇప్పటికీ ఇంకా చేస్తూ ఉండాలి కదా. ఎప్పుడైతే ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డిని ఎక్కేశాడో ఇక వాళ్ళ కుట్రలు ఆపేశారు, వాళ్ళ తప్పుడు పోస్టులు ఆపేశారు. వాళ్ళు ఎలా తిట్టారనే కారణంతోనే ఆ రోజున జన సైనికుల మీద నేను కూడా అంత పౌరుషంగా మాట్లాడాను. కానీ తిట్టింది నిజమైన జన సైనికులు కాదని తెలుసుకున్నాను. తర్వాత వారికి క్షమాపణ చెప్పాను. ఒక్కసారి క్షమాపణ చెప్తే శత్రువునైనా క్షమించే లక్షణం అటు పవన్ కళ్యాణ్ గారి దగ్గర, ఇటు జన సైనికుల దగ్గర కూడా ఉంది. పైగా నేను పొరపాటును మాట్లాడడానికి ఆధారాలు మీకు ఇప్పుడు మీ కళ్ళ ముందే చూపించాను. నేనేమి కొవ్వెక్కి తిట్టలేదు, కులాల మీద ద్వేషంతో తిట్టలే. దళితుల్ని 100 రూపాయలు ఇస్తే మీ ఆడవాళ్ళు మా పక్కలో పడుకుంటారంటాం, కులం తక్కువ లా అనే ఆ బూత్ తిట్టడం, ఆ రెండింటితో నేను బరస్ట్ అయిపోయాను. నేను ఆ రోజున తిట్టాను, తప్పు తెలుసుకున్నాను, పశ్చాత్తాపడ్డాను, క్షమాపణ కూడా చెప్పాను. ఇది గన్నవరం కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి జన సైనికుడు, నా అన్న తమ్ముడు, నా అక్క చెల్లి గమనించాల్సిందిగా మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకటే అండి, ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ ఏదైతే తప్పుడు ప్రచారాలు చేస్తుందో, రాజేష్ ఓడిపోతాడు ఓడిపోతాడు అన్నారట. రాజేష్ ఓడిపోతాడు అన్నప్పుడు ఇన్ని తప్పుడు ప్రచారాలు అవసరం ఏంటి? అసలు నన్ను పట్టించు, రాజేష్ని ఇచ్చారు కదా, పోనీ ఓకే వీక్ కాబట్టి మా వాడు గెలిచేస్తాడని హ్యాపీ ఫీల్ అవ్వాలి కదా. ఎందుకు ఇన్ని తప్పుడు ప్రచారాలు? ఎందుకు ఎంతమందిని ఇలా రెచ్చగొడుతున్నారు? ఎందుకంటే 30,000కు తక్కువ కాకుండా పి గన్నవరం నియోజకవర్గంలో టీడీపీ జనసేన జెండా ఎగరబోతుంది. అది తట్టుకోలేని మా జగ్గుబాయ్, మా తొగ్లక్బాయ్, మా సైకోబాయ్ ఈ రకమైన పనులు చేస్తున్నాడు.